Hi friends, welcome to my channel Srivani kitchen. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే కాజు పన్నీరు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. 400 గ్రామ్స్ పన్నీర్ తీసుకోవాలి. ఈ పన్నీర్ని వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక వెడల్పైన ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ అనేది ఆన్ చేసుకోవాలి. ఇందులో వచ్చేసి కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే మనం ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ఉంది కదా, ఆ పన్నీర్ ఫ్రై చేయడానికి. ఇప్పుడైతే ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇందులో వచ్చేసి ఒక 10 కాజు తీసుకోవాలి. ఈ కాజుని డీప్ ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదే ఆయిల్లో మనం ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ఉంది కదా, ఆ పన్నీర్ కూడా వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. ఒకవైపు మనం వేగాక మనం ఇంకొక వైపు కూడా టర్న్ చేసుకొని టూ సైడ్స్ కొద్దిగా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. బాగా వేయించొద్దు, వేస్తే గట్టిగా అయిపోతాయి. కొంచెం కలర్ వచ్చాక మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా వచ్చాక ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇందులో వచ్చేసి లవంగా, పట్ట, షాజీరా వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా ఒక 2 ఆనియన్స్ తీసుకోవాలి. ఆనియన్స్ని ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. ఇందులోనే 2 బగారాకులు కూడా వేసుకోవాలి. వేసుకొని ఈ ఆనియన్స్ని కొద్దిగా వేయించుకోవాలి. తర్వాత ఒక 2 టమాటాలు తీసుకొని ఆ టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక 10 నుంచి 15 కాజు తీసుకొని కాజు కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇందులోనే 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఈ టమాటాలని మగ్గనివ్వాలి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒకసారి తీసి చూసుకుందాము. ఇప్పుడైతే టమాటాలు మగ్గిపోయాయి. ఈ విధంగా అయినాక మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. వీటన్నిటిని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక ప్యాన్ తీసుకోవాలి. ఇందులో వచ్చేసి ఒక 2 పావుల నూనె యాడ్ చేసుకోవాలి.
ఒక ఆనియన్ తీసుకోవాలి. ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చి తీసుకోవాలి. ఈ ఆయిల్ అనేది వేడెక్కాక అందులో వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ ఆనియన్ అనేది వేగే లోపల ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. మనం ఇంతకుముందు తీసుకున్న ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్ ఉంది కదా, ఆనియన్ని మొత్తం వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇందులో వచ్చేసి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు మనం కలుపుకోవాలి. తర్వాత ఇందులో వచ్చేసి 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఇందులో వచ్చేసి మనం ఇంతకుముందు పేస్ట్ చేసుకున్నాం కదా ఆనియన్ పేస్ట్, ఆ పేస్ట్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఇందులో వచ్చేసి 2 స్పూన్ల కారం వేసుకోవాలి. 2 స్పూన్ల ధనియాల పొడి వేసుకోవాలి. 2 స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ఇంతకుముందు వేసుకున్న ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు మనం వీటిని ఉడకనివ్వాలి. ఇప్పుడైతే మూత తీసి చూసుకుందాము. ఈ విధంగా ఆయిల్ అనేది పైకి తేలాక మనం ఇందులో కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. ఇందులోనే మనం ఇంతకుముందు ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, ఈ పన్నీర్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఈ పన్నీర్ని 3 మినిట్స్ మనం సిమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలి. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాము. 3 మినిట్స్ తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. పన్నీర్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇంతకుముందు మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాజు ఉంది కదా, ఆ కాజు కూడా ఇందులో వేసుకోవాలి. ఎంతో రుచికరమైన కాజు పన్నీరు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ కాజు పన్నీర్ని మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.